భారత్ చైనా మధ్య సరిహద్దు వివాదాలకు సహేతుకమైన పరస్పర అంగీకారంతో కూడిన పరిష్కారం కనుక్కునేందుకు కృషి చేయాలని ప్రధాని మోదీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ నిర్ణయానికొచ్చారు. ఇరు దేశాల వాణిజ్య బంధాన్ని మరింత బలోపేతం చేసుకునే చర్యలపై అంగీకారానికి వచ్చారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీరుతో ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య అస్థిరత నెలకొన్న సమయంలో మోదీ జిన్పింగ్ భేటీలో వాణిజ్యంపై ప్రత్యేకంగా చర్చించడం ప్రాధాన్యత సంతరించుకుంది. షాంఘై సహకార సంస్థ సదస్సులో పాల్గొనేందుకు చైనా వెళ్లిన ప్రధాని మోదీ జిన్పింగ్ తో భేటీ అయి చర్చించారు. మోదీ జిన్పింగ్ భేటీకి సంబంధించి విదేశాంగ శాఖ ఒక ప్రకటనని విడుదల చేసింది. ద్వైపాక్షిక వాణిజ్యం, పెట్టుబడులను మరింతగా పెంచేందుకు, వాణిజ్య లోటును తగ్గించే దిశగా చర్యలు తీసుకునేందుకు ఇరువురు నేతలు అంగీకరించారు. ఉగ్రవాద నిర్మూలన, సహేతుక వాణిజ్యం అంశాలపై అంతర్జాతీయ వేదికలపై పరస్పర అవగాహనతో వ్యవహరించాలనే నిర్ణయానికి వచ్చారు. ప్రపంచ వాణిజ్యంలో స్థిరత్వాన్ని తీసుకురావడంలో ఇరు దేశాల పాత్ర కీలకమని గుర్తించారు. ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలను విస్తరించడానికి రాజకీయ వ్యూహాత్మక కోణంలో ముందుకు సాగాల్సిన అవసరంపై ప్రత్యేకంగా చర్చించారు. భారత్ చైనా శత్రువులు కాదని అభివృద్ధి భాగస్వాములని మోదీ జిన్పింగ్ పునరుద్ఘాటించారు. ఇరు దేశాల మధ్య నెలకొన్న భిన్నాభిప్రాయాలు వివాదాలుగా మారొద్దని పేర్కొన్నారు. ఇరు దేశాల ప్రజల మధ్య బంధాలను బలోపేతం చేయడానికి వీలుగా నేరుగా విమాన సర్వీసుల పునరుద్ధరణ, వీసా ప్రక్రియ సరళతరం చేయడం, పర్యాటక వీసాల జారీ, మానస సరోవర్ యాత్ర పునఃప్రారంభం వంటి చర్యలపై దృష్టి సారించాలని నిర్ణయించారు. ఇరు దేశాల సరిహద్దుల్లో సైన్యాలను వెనక్కి తీసుకోవడం, ఉద్రిక్తతలను తగ్గించేందుకు తీసుకున్న చర్యలపై సంతృప్తి వ్యక్తం చేశారని విదేశాంగ శాఖ తెలిపింది. భారత్ చైనా సంబంధాలు బలోపేతం కావాలంటే సరిహద్దుల్లో శాంతి, స్థిరత్వం ఎంతో ముఖ్యమని ఈ సందర్భంగా మోదీ స్పష్టం చేశారు. పరస్పర నమ్మకం, గౌరవం ఆధారంగానే ఇరు దేశాల సంబంధాలను ముందుకు తీసుకెళ్లడం భారత్ కట్టుబడి ఉందని వివరించారు. భారత్ చైనా వ్యూహాత్మక స్వావలంబన పొందిన దేశాలని, ఈ రెండింటి మధ్య సంబంధాలను మూడో దేశం కోణంలో చూడొద్దని భేటీలో స్పష్టం చేశారు. భారత్ చైనా మధ్య సహకారం 280 కోట్ల మంది ప్రయోజనాలకు సంబంధించినదని, ఇది ప్రపంచ మానవాళి సంక్షేమానికి మార్గం వేస్తుందని పేర్కొన్నారు. భారత్ చైనా స్నేహితులుగా ఉండటమే సరైన ఎంపిక అని, సరిహద్దు సమస్యలు ఇరు దేశాల బంధాలను ప్రభావితం చేయొద్దని ప్రధాని మోదీతో జిన్పింగ్ పేర్కొన్నారు. ఇరుగు పొరుగు దేశాలుగా ఒకరి విజయానికి మరొకరు తోడ్పడే భాగస్వాములుగా ఉండాలని, డ్రాగన్ ఏనుగు కలిసి నృత్యం చేయాలని వ్యాఖ్యానించారు. భారత్ చైనా ప్రత్యర్థులు కావని, సహకార భాగస్వాములని అభివర్ణించారు. ట్రంప్ ఏకపక్ష విధానాలను పరోక్షంగా విమర్శిస్తూ బహుళ ధృవ ప్రపంచం కోసం, అంతర్జాతీయ సంబంధాల్లో మరింత ప్రజాస్వామ్యం కోసం, ఆసియాలో ప్రపంచంలోని శాంతిని నెలకొల్పేందుకు భారత్ చైనా కలిసి పనిచేయాలని జిన్పింగ్ పేర్కొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా కల్లోల పరిస్థితులు నెలకొన్నాయని, శతాబ్దానికి ఒకసారి జరిగే మార్పులు వస్తున్నాయని చెప్పారు. కాగా ఎస్సీఓకు చైనా అధ్యక్షత వహించడం, టియాన్జిన్లో సదస్సు నిర్వహణపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. వచ్చే ఏడాది భారత్లో జరగనున్న బ్రిక్స్ సదస్సుకు రావాల్సిందిగా జిన్పింగ్ను ఆహ్వానించారు. ఈ పర్యటనలో భాగంగా China Communist Party Polit Bureau standing committee సభ్యుడు ఖాయ్కితో కూడా ప్రధాని మోదీ భేటీ అయ్యారు. భారత్, రష్యా, చైనా సహా 10 దేశాలతో కూడిన బ్రిక్స్ కూటమికి వ్యతిరేకంగా అమెరికా చేపడుతున్న చర్యలపై రష్యా అధ్యక్షుడు పుతిన్ మండిపడ్డారు. ఎస్సీఓ సదస్సులో పాల్గొనేందుకు టియాన్జిన్కు వచ్చిన ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. బ్రిక్స్ దేశాల సామాజిక ఆర్థిక అభివృద్ధిని దెబ్బతీసేలా విధిస్తున్న వివక్షపూరిత ఆంక్షలను రష్యా, చైనా ఉమ్మడిగా ఖండిస్తున్నాయని చెప్పారు. అమెరికా ఆధిపత్యం వహిస్తున్న ప్రపంచ బ్యాంక్, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థలలో పునర్వ్యవస్థీకరించాలన్న డిమాండ్కు మద్దతు తెలుపుతున్నామన్నారు. కొత్త ఆర్థిక వ్యవస్థల్లో నిజమైన సమానత్వం, పారదర్శకత అవసరమని స్పష్టం చేశారు. కాగా ఎస్సీఓ సదస్సుకు హాజరైన పుతిన్తో ప్రధాని మోదీ నేడు భేటీ అయ్యారు.